గొర్రెల పంపిణీ పథకంలో అక్రమాల కేసులో ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసుకు సంబంధించి పశు సంవర్ధక శాఖ మాజీ అధికారులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. పశు సంవర్ధక శాఖ మాజీ సీఈఓ రామచందర్ నాయక్ తో పాటు మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ ను కూడా అరెస్ట్ చేశారు. 2,10,00,000 ప్రభుత్వ నిధుల్ని వీరు దుర్వినియోగం చేసినట్టుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. వీరు ప్రైవేటు వ్యక్తులతో కలిసి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసేలా పశు సంవర్ధక శాఖ జిల్లాల జాయింట్ డైరెక్టర్లకు ఆదేశించినట్టు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు ఏసీబీ అధికారులు. ఈ ఇద్దరి అరెస్టుతో ఈ కేసులో అరెస్టైన అధికారుల సంఖ్య 10 మందికి చేరుకుంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
కృప, తెలంగాణలో సంచలనం సృష్టించిన గొర్రెలు కొనుగోలు పంపిణీ స్కామ్ సంబంధించి కూడా దూకుడు పెంచింది ఏసీబీ. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి 8 మందిని అరెస్ట్ చేసి అందుకు సంబంధించిన కొనుగోలు సంబంధించిన అక్రమాలను కూడా ఇప్పటికే కొంత గుర్తించిన నేపథ్యంలో తాజాగా ఈ ఘటనకు సంబంధించి చాలా కీలక పాత్ర పోషించిన ఇటు రామచంద్రరావుతో పాటు ఓఎస్డి కళ్యాణ్ కుమార్ ను కూడా ఈ రోజు ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి కొద్దిసేపటి క్రితం నాంపల్లి కోర్టులో కూడా హాజరుపరచడం జరిగింది. ఇక వీరంతా కూడా ఇటు 2.10 కోట్లకు సంబంధించిన ప్రభుత్వ సొమ్ముని సంబంధించి గొర్రెల పంపిణీకి వీక్షించి కూడా వీరు వివిధ ఖాతాలకు సంబంధించి కూడా ఇటు కొనుగోలు చేసినట్టుగా ప్రస్తుతానికైతే గుర్తించినట్టుగా చెప్తున్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి ఇక ఇప్పటికే పలువురిని రిమాండ్ చేశారు. కొన్నిసార్లు కస్టడీలోకి తీసుకొని కూడా వారి వద్ద నుంచి కొంత సమాచారం సేకరించిన నేపథ్యంలో తాజాగా కోర్టులో హాజరుపరిచిన ఇద్దరిని కూడా అటు ఏసీబీ అధికారులు మరొకసారి కస్టడీ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో ఇటు ఆ ఇద్దరికి సంబంధించి కూడా రిమాండ్ విధించే అవకాశం అయితే ఉంది. ఆ 14 రోజులు రిమాండ్ ఇస్తే మరొకసారి, ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి చాలా కీలకంగా ఉన్నారు కాబట్టి వారి వద్ద నుంచి కొంత సమాచారం సేకరించే అవకాశం కనిపిస్తుంది. ప్రైవేటు వ్యక్తులతో ఖాతాలు ఏర్పాటు చేసి వాళ్ళ ప్రభుత్వ సొమ్మును కూడా అందులోకి మళ్లించారు కాబట్టి ఇంకా ఏమి అక్రమాలకు పాల్పడ్డారు, ఏ విధంగా పాల్పడ్డారో తెలుసుకోవాల్సి ఉంది. కాబట్టి వీరిని కూడా మరొకసారి ఏసీబీ కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కృప,
కిరణ్, ఈ కేసులో ఇప్పుడు ఈ ఇద్దరు అధికారులను అరెస్ట్ చేసిన తర్వాత 2,10,00,000 నిధులు స్వాహా అయిపోయాయని తెలుస్తోంది. ఓవరాల్ గా 10 మంది అధికారులు ఇప్పటివరకు అరెస్ట్ చేశారు. మొత్తం మీద ఈ కేసులో ఏ మేరకు నిధులు దుర్వినియోగం అయ్యాయని తెలుస్తున్నారు?
ప్రస్తుతానికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే 2 కోట్ల 10 లక్షలకు సంబంధించి కూడా స్కామ్ జరిగింది. వీరిద్దరూ కొనుగోలు దగ్గర నుంచి పంపకాల వరకు కూడా వీరు ప్రైవేటు వ్యక్తులతో అంటే కొనుగోలు చేసేటప్పుడు తిరిగి పంపిణీ చేసేటప్పుడు కూడా వీరు నిజమైన లబ్ధిదారులు కాకుండా కూడా కొంతమంది వీరికి సన్నిహిత సంబంధాల వ్యక్తుల ఖాతాలను అందులో ఏర్పాటు చేసి కూడా ఆ ప్రభుత్వ సొమ్ముని కొంత దారి మళ్లించారు. కాబట్టి ఇంకా ఈ నగదే కాకుండా ఇంకేమైనా ఉందా వేరే ఆ శాఖ సంబంధించి పశుసంవర్ధక శాఖ సంబంధించి ఇంకా, ఎందుకంటే అప్పుడు తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతులకి గొర్రెల పంపిణీ కాకుండా వివిధ రకాల సంబంధించిన స్కీములు కూడా అటు వాళ్ళు లబ్ధిదారులు చేకూర్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇంకా ఇతర స్కామ్లకు సంబంధించి వీళ్ళ పాత్ర ఉందో లేదో కూడా కొంత ఏసీబీ అధికారులు కస్టడీలోకి తీసుకొని విచారిస్తే బయటపడే అవకాశం ఉంది.
కిరణ్, అధికారులతో పాటు నేతలను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఇప్పటివరకైతే అధికారులు మాత్రమే అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఎవరైతే నేతల ప్రమేయం ఉన్నట్టుగా ఆరోపణలు కూడా వచ్చాయి, మరి అక్కడి వరకు వెళుతుందా ఈ వ్యవహారం?
ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి ఆ శాఖ సంబంధించిన కీలక వ్యక్తులు, ఎందుకంటే ఇప్పటికే 8 మంది అరెస్ట్ చేశారు. తాజాగా అరెస్ట్ చేస్తున్న వారితో కూడా 10 మంది కాబట్టి వీళ్ళంతా వీరే స్కామ్ కు సంబంధించి కొంత కీలకంగా వ్యవహరించారు. లబ్ధిదారుల దగ్గర నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి గొర్రెల కొనుగోలు విషయానికి సంబంధించి కూడా కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఇందులో కొంత రాజకీయ ప్రమేయం ఉందా లేదన్నది కూడా కొంత ACB అధికారుల దర్యాప్తు తెలుస్తుంది.
Okay,
కాబట్టి ఇద్దరిని కస్టడీలోకి తీసుకుంటే ఇంకా దీనికి సంబంధించి ఫర్దర్ గా కొంత లోతైన దర్యాప్తు చేస్తే కూడా ఆ రాజకీయ నాయకుల పాత్ర ఉందా, ఇంకెవరైనా ఉన్నతాధికారుల పాత్ర ఉందా కూడా కొంత బయటపడే అవకాశం అయితే ఉంది. కృప.
right Kiran.